So Cherasala movie director గారితో అయితే ఇప్పుడు మనం అయితే ఉన్నాము. సో ఆయన ఈ సినిమా తీయడమే కాదు, రిలీజ్ చేయడమే కాదు, హిట్ కొట్టారు. సో ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఆయన అనుభవాలు మనం తెలుసుకుందాం. Sir congratulation sir. First of all మీరు సినిమా చాలా ఎఫర్ట్ పెట్టి సినిమా తీశారు. ఇప్పుడు ప్రతి ఆర్టిస్ట్ మీ మూవీలో చేసిన ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా ఎఫర్ట్ పెట్టి తీశారు అని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎలా అనిపించింది సినిమా రిలీజ్ అయ్యి హిట్ కొట్టి ఇంతమంది ఆదరాభిమానాలు పొందుతున్న మీకు మీ అనుభవం ఏందో ఒకసారి మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఫస్ట్ అందరికి చాలా చాలా thanks. Words అయితే రావట్లేదు. సో సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పాజిటివ్గానే ఉన్నారు. పాజిటివ్గా ఎంత పాజిటివ్గా ఉంటుంది, ఇంత పాజిటివ్ థింగ్స్ జరుగుతాయని చెప్పి ఇది ఒక డ్రీమ్ లాగే ఉంది ఇంకా. So I'm very happy. మాటలైతే లేదు. మా టీం అంతా నాకు బాగా సపోర్ట్ చేశారు. టెక్నీషియన్స్ కానీ, ఆర్టిస్టులు కానీ, ప్రొడ్యూసర్స్ మేడం కానీ, ప్రతి ఒక్కరు. సో ఆడియన్స్ కూడా మాకు ఆదరిస్తూ ఉన్నారు. వర్డ్స్ అయితే రావట్లేదు. చాలా చాలా thanks.
కానీ మీరు చాలా ఎఫర్ట్ పెట్టి తీశారు. ఖచ్చితంగా ఈ సినిమా ఏంటంటే ఫస్ట్ డైరెక్టర్ కాబట్టి, ఫస్ట్ మూవీ కాబట్టి, సో ఈ పబ్లిసిటీ అనేది ఇంకా జరగాలి. ఇప్పుడు ఈ సినిమా మేము చూసి ఖచ్చితంగా మేము 10 మంది చెప్తాం, ఎందుకంటే సినిమా మాకు నచ్చింది కాబట్టి డెఫినెట్గా. సో మీరు ఏం వరి అవ్వద్దు. అంటే మీ సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కష్టపడి మీరు రిలీజ్ చేయడం అనేది, అది కూడా హిట్ కొడతాం. మీది ఓటీటీలో అయితే దుమ్ము దులుపుతుంది. ప్రేక్షకులు నేను ఒకటే చెప్తున్నా, ఓటీటీలో కాదు చిన్న సినిమాలు మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో పెద్ద సినిమాలు అవుతాయి. ఇలాంటి డైరెక్టర్ గారికి మంచి ప్రొడ్యూసర్ దొరికి ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టగలిగితే ఇంకా మంచి సినిమాలు తీయగలరు అని అయితే అనిపించింది అన్న నాకు. అంటే లాస్ట్ క్లైమాక్స్లో మాత్రం రామ్ గోపాల్ వర్మ, సారీ రామ్ గోపాల్ వర్మ గారు కనిపించారని మాత్రం ప్రేక్షకులు అంటున్నారు లాస్ట్. సో అది మీకు ఎలా అనిపిస్తుంది? మీలో ఒక రామ్ గోపాల్ వర్మ బయటకు వచ్చాడు.
బై గాడ్ గ్రేస్ క్యారెక్టర్ నాకు రావడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. సో సినిమా చేయడం ఒక లక్ అంటే ఇంకా ఆ క్యారెక్టర్ చేయడం ఇంకా పెద్ద లక్ నాకు. So I'm very blessed.
So congratulation sir, మీరు ఇలాంటి సినిమాలు మరెన్నో చేయాలి, హిట్ కొట్టాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.